హాయ్, ఈరోజు అయితే మా ఆఫీస్ కొలీగ్స్ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది మంత్ ఎండ్ అనేది అయితే చూద్దాము. ఫస్ట్ అయితే ప్రశాంతి. ప్రశాంతి, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఒకసారి చూపించవా?
Yeah, sure.
235, okay. Murali, నీ బ్యాంక్ బ్యాలెన్స్ చూపించవా? 19 రూపీస్. ఈ ఫేస్ని గుర్తుపెట్టుకోండి. మౌనిక, నీ బ్యాంక్ బ్యాలెన్స్ చూపించవా? 651, నైస్. ప్రశాంతి, నీ బ్యాంక్ బ్యాలెన్స్. Prasanna, sorry.
That is okay, that is okay. We will stop them. No, now.
871. నువ్వే హైయెస్ట్ ఉన్నావు అందరికన్నా. మల్లేశ్వర, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందో ఒకసారి చూపిస్తావా? 12 రూపీస్. ఫైనల్గా ప్రసన్న దగ్గర అయితే మాత్రమే ఎక్కువ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట.
బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత అనేది comment లో చెప్పండి.